ఇప్పుడైతే ట్రైన్ నేను ఆపుతాను చూడండి. మ్యాజిక్ ఎక్స్ప్రెస్ దగ్గరకు వచ్చి చాలా రోజులు అవుతుంది, టికెట్లు ఎక్కడ తీసుకోవాలో తెలియట్లేదు. నడిచి అయితే వచ్చేసాం. అలా చాలా సేపు నుంచి మాట్లాడుతున్నాను, ఛానల్ ఉందని చెప్పని సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాడు అనమాట. అయితే అడిగాడు ఇలా వీడియో తీయమని చెప్పి మాట్లాడుతున్నా అన్నాడు. బోలో
मैं इधर से आएगा जाएगा भाई को मिलेगा।
ఇక్కడ ఒక్కటి కూడా తెలుగులో లేదు, ఉంటే ఇంగ్లీషు లేకపోతే ఒడియాలోనే ఉన్నది. ఈ ట్రైన్ అయితే ఎక్కుతామని అనుకోలేదు. ఎందుకు ఇలా అంటున్నా అంటే అసలు ఇప్పుడు ట్రైన్లో వీడియో తీయాలంటేనే చాలా భయం వేస్తుంది. Hi friends, welcome to our channel. ఇప్పుడైతే ఒక ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి అనుకుంటున్నారా? ఎక్కడికో కాదు, పూరి. అదే Puri jaganath temple ఉంటుంది కదా, అక్కడైతే రథయాత్ర జరుగుతుంది అనమాట. అది చూడడానికి అయితే వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్ అందరినీ చెప్పాను కానీ ఎవరు రాలేదు. మా బిట్టు కూడా అయితే సెట్ అయ్యాడు, బ్యాగ్ కూడా సెట్ చేసుకున్నాం. అంటే తోటలో ఉన్నప్పటి నుంచి అనుకున్నాను నేను, చాలా రోజుల నుంచి ట్రైన్లో తోటలోకి ఇక్కడికి ఇక్కడికి తోటలోకి తప్ప ఎక్కడికి వెళ్ళట్లేదు. అందుకని ఈ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాను అనమాట. అక్కడికి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకున్నాను. ఎలా అయితేనే మా బిట్టు కూడా తోడున్నాడు. ఈ జర్నీ అంతా ఎలా జరిగిందో, ఇక్కడ నుంచి ఆ టెంపుల్ వరకు ఎలా వెళ్ళాం మొత్తం అంతా ఈ అదే వీడియోలో అప్లోడ్ చేశాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ చేసేసుకోండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసేసుకోండి. ఇంకెందుకు లేటు, వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఇంకా బ్యాగులన్నీ సర్దేసుకున్నాం. మా మాయ కూడా బయట రెడీగా ఉన్నాడు. బ్యాగులు తీసుకుని ఆటో దగ్గరికి వెళ్ళిపోతాం రండి. దారా. ఎప్పుడులానే మా అమ్మని ఎదురు పెట్టుకుని అయితే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాం. ఇంటి దగ్గర ఉండేటప్పుడు ఎనీ టైం తడుతూనే ఉంటుంది, కానీ ఇలా ఎక్కడికైనా దూరంగా వెళ్ళాను అనుకోండి, మా అమ్మ మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తలు చెప్తుంది. మా అమ్మ కాదు ఎవరమైనా అంటే. మా డాడీ అయితే ఊరు స్టార్టింగ్ లో దేవుడికి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టాడు, మేము సేఫ్గా వెళ్ళి సేఫ్గా ఇంటికి తిరిగి రావాలని. ఈ వీడియోలో అయితే వాయిస్ కొంచెం నాయిసీగా వస్తుంది, ఎందుకంటే మన దగ్గర మైక్ లేదు, డైరెక్ట్ గా రికార్డ్ చేసిందే. మంచి మైక్ తీసుకుందాం అనుకుంటున్నాను కానీ రేట్లు చూస్తే చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని మనకు మైక్ తీసుకునేసరికి చాలా టైం పడుతుంది. అప్పటి వరకు ఇలా కొంచెం అడ్జస్ట్ అయిపోయి చూసేయండి. మా మాయ మా డాడీ అయితే ఇక్కడ దింపడానికి వచ్చారు. ఇక్కడ మా ఊరు నుంచి ఇక్కడికి ఆటోలు ఉండవు, ఇక్కడ నుంచి ఉంటాయి అచ్యుతాపురం ఆటోలు. కొంచెం లేట్ అయితే మళ్ళీ ట్రైన్ మిస్ అయిపోతుందని చెప్పి మా ఊర్లో నుంచి పూడిమడక వరకు డ్రాప్ చేయడానికి వచ్చారు. ఇంకా ఇక్కడ నుంచి ఉన్న ఆటో కోసం, ఆటో వస్తే ఇక్కడ నుంచి ఎక్కేసి అచ్యుతాపురం వెళ్ళిపోయి అచ్యుతాపురం నుంచి అనకాపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ ఎక్కాడు. ఆటో వచ్చే వరకు వెయిట్ చేద్దాం. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత అయితే ఈ కలర్ఫుల్ ఆటో ఎక్కేసాం. ఇక్కడ వాయిస్ ఇస్తున్నాను ఏంటని అనుకుంటున్నారు, ఆటోలో అయితే బుజ్జితల్లి సాంగ్ వస్తుంది, ఎక్కడ కాపీ రైట్ పడిపోతుందో అని ముందు జాగ్రత్త వాయిస్ ఇస్తున్నాను. ఇప్పుడైతే అచ్యుతాపురం వచ్చేసాం. ఇక్కడ నుంచి ఒక ఆటో ఎక్కి మళ్ళీ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోదాం. ట్రైన్ అయితే కరెక్ట్గా తొమ్మిదిన్నర కన్నా ఉంది. అనకాపల్లి నుంచి పది నలభైకి ఎంతకో లీవ్ అవుతుందేమో, మనకు చాలా టైం ఉన్నదిలే, స్లోకి వెళ్ళినా పర్లేదు. ఆటో కానీ బస్సు కానీ ఏదో ఒకటి ఎక్కుదాం. హాస్పిటల్ దేనికి?
అలా కాదు చిన్ని, నేను
కాలు చూపిస్తున్నాను ఏంటో అనుకుంటున్నారా? అక్కడ సెంటర్లో దిగేసాం అనమాట ఆటో. అక్కడ నుంచి దింపంటే ఎంత అడిగాడు అంటే అరవై రూపాయలు అడిగాడు. నాకు తెలిసి ఒక ఏడు వందల మీటర్లు ఎంత ఉన్నది గూగుల్లో చూస్తే. దాని బదులు నడిచి వెళ్ళిపోవడం బెటర్ కదా అని నడిచి వెళ్ళిపోతున్నాను నేను మా బిట్టుగూడన. రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసినట్టు ఉన్నాం.
వస్తాం, రైల్వే స్టేషన్ వస్తాం, వస్తాం వస్తాం.
అక్కడికి వెళ్ళి చూద్దాం. అన్నం తినడం వల్ల అనుకుంటాను కొల్లు అయ్యి తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
నేను ముందు.
స్టేషన్ దగ్గరికి వచ్చి చాలా రోజులు అవుతుంది, టికెట్లు ఎక్కడ తీసుకోవాలో తెలియట్లేదు. నడిచి అయితే వచ్చేసాం. అలా ముందుకెళ్తున్నారా? ఇక్కడ చూస్తేనేమో జనాలు ఎవరూ లేరు. మా బిట్టు కూడా అడిగితే వాడికి తెలియదు అని అంటున్నాడు. నేను ఇప్పుడే రావడం అని అంటున్నాడు. అటు సైడ్ వెళ్ళలేమో. నేను చీపురుపల్లి నుంచి వచ్చినప్పుడు అలా అక్కడ దిగేసి అలా వెళ్ళిపోయి ఆ రూట్లో నుంచి నడిచి వచ్చాం. ఇక్కడ ఇంకా జనాలు ఎక్కువ మంది ఉంటారు అనుకుంటే ఇక్కడ ఒక్క అసలు ఎవరూ లేరు. యలమంచిలో కూడా సేమ్ ఎలాగే ఉండేది. నేను మా తరుణ్ కూడా, అదే మా బావ కూడా నంద్యాల వెళ్ళాం కదా, అప్పుడు కూడా ఎవరు లేరు. ఇప్పుడైతే టికెట్ తీసుకుందాం రండి. కొంచెం ముందుకు నడిచి వచ్చిన తర్వాత అయితే ఇది కనిపించింది వెలుతురులోనే. మొత్తానికి టికెట్ అయితే తీసుకున్నాం. టికెట్ తీసుకుని వచ్చేద్దాం. అందరికీ ఉండి ఇక్కడ టికెట్ తీసుకున్నాం. టికెట్ తీసుకున్నాం. ఎక్సలేటర్ ఎక్కి అయితే ఇది దీన్ని ఏమంటారు, ఎక్సలేటర్ ఏదో అంటారు మనకి తెలియదు సరిగ్గా. ఇది ఎక్కి అయితే చాలా రోజులు అవుతుంది. టికెట్ తీసుకున్న దగ్గర అయితే పెద్ద మ్యాటర్ అయింది. ఇటు వీడియో తీయ తీయద్దంటే ఆల్రెడీ చెప్పాను తీకురాని. అక్కడ టికెట్ తీసుకుంటుంటే అందులో ఆడ మనిషి ఉన్నదా వీడియో తీసి పెద్ద గొడవ అయింది చిన్న. అంటే పెద్దదేం కాదు, వీడియో డిలీట్ చేయమన్నారులే. ఇలాంటి దగ్గర వీడియో తీసుకునేటప్పుడు కొంచెం చూసుకుని తీసుకుంటూ ఉండాలి. కూలింగ్ ట్రైన్ వస్తుందిరా బాబు. ఇందాక కూడా ఈడు ఏం చేశాడంటే ట్రైన్ ఈ పక్కన వెళ్తుంటే ఈ వారంట్ నెడుతుంటే అక్కడ పోలీసు వచ్చాడు. టికెట్ తీసుకున్న దగ్గర ఏమో ఆ అమ్మాయితో తిట్లు కాయించాడు, ఇప్పుడేమో ఇక్కడికి వచ్చిన తర్వాత పోలీసుతో తిట్లు కాయించాడు. ఇప్పుడు మొత్తానికి ఏదో చేసేసిలా ఉన్నాడు ఆ పూరి వెళ్ళేలోపున. టికెట్ అయితే తీసేసుకున్నాం కరెక్ట్గా. ట్రైన్ ఆ పోలీస్ గారిని అడిగితే చెప్పారు తొమ్మిదిన్నరకే అదే పదిన్నరకి ఎంత వస్తుందని. టైం అయితే ఇప్పుడు అటు సైడ్ చూడు పది ఇంకా ఐదు నిమిషాలు తక్కువ పది, ఇంకా అరగంట ఉంటే మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది. స్టేషన్ అంతా చాలా ఖాళీగా ఉన్నది. ఇలాగే ట్రైన్ కూడా ఖాళీగా ఉంటే హాయిగా పడుకోవచ్చు. ఒక ఇద్దరు ముగ్గురు ఎవరైనా కొంచెం మంచి మంచి అమ్మాయిలు ఎవరైనా మా పక్క కంపార్ట్మెంట్లోనే పడితే అలా వాళ్ళకి లైన్ వేసుకుంటే అక్కడ అంటే ఇప్పుడు డైరెక్ట్గా పూరి వెళ్ళిపోం. ఇక్కడ నుంచి కురదానే ఉంటుందంట ఆ స్టేషన్లో, తర్వాత దిగాలి. అక్కడ నుంచి మళ్ళీ పూరికి ట్రైన్ ఎక్కాలి. రెండు ఆటోల జర్నీ అయితే అయిపోయింది. ఇప్పుడు ట్రైన్ జర్నీ స్టార్ట్ అవబోతుంది కాసేపట్లోనే. మొన్నటి నుంచి చీపురుపల్లి నుంచి అనకాపల్లి, అనకాపల్లి నుంచి చీపురుపల్లి తప్ప ఏం చేయలేదు. ఇప్పుడు కొంచెం దూరం వెళ్తున్నాం. ఈ జర్నీ ఎలా సాగుతుందో చూడాలి మరి. ట్రైన్ వచ్చాక కలుసుకుందాం.
ఇప్పుడైతే ట్రైన్ నేను ఆపుతాను చూడండి. మ్యాజిక్ మ్యాజిక్ చేయకూడదు. పాపం చాలా స్లో స్లో చేస్తున్నాం ట్రైన్. ఇంకా సౌండ్ కమింగ్ చూసారా మన మ్యాజిక్ ఎలా పనిచేస్తుందో. వన్ టూ త్రీ ఆగట్లేదండి. Four five six seven eight nine నైన్న్నర nine పాతుకు పది అయినా ఆగిలా లేదులే.
पूरा कहना ఊర్లా
ఇది సీట్లు ఉంటాయి అనుకుంటే అసలు సీట్లు ఖాళీ లేవు, మొత్తం అంతా ఫుల్ బిజీగా ఉన్నది. ఎంతవరకు నించుని వెళ్ళాల్సి వస్తుందో అర్థం కావట్లేదు. కాకపోతే పర్లేదులే, నించోడానికి మాత్రం చాలా ఫ్రీగా ఉన్నది. సీట్లు ఎప్పుడు దొరికితే చూద్దాం. అప్పటి వరకు ఇలా విండో సీట్ దగ్గర ఎంజాయ్ చేద్దాం. ఎక్స్ప్రెస్ వైజాగ్లో ఆగింది. ఏమన్నా సీట్లు ఏమైనా ఉన్నాయని వెళ్ళి చూసేసరికి అక్కడ ఏమో ఒక్కొక్కడు పడుకుని ఉండి కాలు చాపుకుని పడుకుని ఉన్నారు. లెగిస్తారేమో అని అని అను నేను అడగలేదులే, ఒక అతను అడిగాడు. తీరా చూస్తే లెగట్లేదు. ఇంకా అతను అడిగితేనే లెగలేదు, అది కూడా హిందీ వాడు. మా తెలుగులో అడిగితే ఇంకా లెగుతారా చెప్పండి. ఇంకెక్కడ నించుని ఉందో అని ఉన్నా, అలా దిగి అలా తిరిగేసి వచ్చాం. ఇప్పుడు కూర్చున్నాం. ట్రైన్ స్టార్ట్ అయిన తర్వాత కింద కూర్చుందాం, అలా గాలి వేస్తుంది కదా. హిందీ అతనితో చాలా సేపు నుంచి మాట్లాడుతున్నాను. ఛానల్ ఉందని చెప్పి సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాడు అనమాట. అయితే అడిగాడు ఇలా వీడియో తీయమని చెప్పి మాట్లాడుతాను అన్నాడు. బోలో.
मैं इधर से आएगा जाएगा, भाई को मिलेगा, अच्छा यूट्यूबर है, मैं उसको देखेगा, पूरा आईडी में जाता है, पूरा देखेगा,
అతను అతను ఏమంటున్నాడో తెలిస్తే కింద కామెంట్ చేయండి, నాకైతే అసలు అర్థం అవ్వట్లేదు.
पूरा आदमी को देखेगा, लाइक करेगा, सब्सक्राइब करेगा, भाई को फॉलो करेगा, कमेंट करेगा, भाई का अच्छा आईडी है, पूरा आदमी को शेयर करेगा।
ఏమంటున్నాడో చెప్తే కొంచెం కింద కామెంట్ చేయండి, నాకైతే అసలు అర్థం కావట్లేదు. కానీ చాలాసేపు నుంచి మాట్లాడుతున్నాను అనమాట. బీహార్ వెళ్తున్నారంట. అయితే
दोनों जाएगा, केरला से आएगा इधर, उधर आंध्र प्रदेश में आएगा, इधर इंजन चेन है, भाई को मिलेगा, बात करेगा, फिर उसके बाद जाएगा। वो अच्छा आदमी है, पूरा टाइम हम लोग बात करेगा, एंजॉय करेगा, इसका आईडी को सपोर्ट करेगा।
ఓకే ఓకే అచ్చా అచ్చా. ఏమన్నారు అర్థమైంది కదా, తెలిస్తే కొంచెం కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి.
బెర్రాలదా
తిని కొద్దీ చిరాకు ఎందుకు తెలుసా?
స్టేషన్ లో ఉన్న స్టేషన్ పేరు ఏది చూడలేదు. నెక్స్ట్ ఏదైనా పెద్ద స్టేషన్ వస్తే అక్కడ చూద్దాం. ఇప్పుడు ఎలా పడుకోవాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే ఈ సెల్లగానే ఎక్కడైనా జోబులు ఎట్టు అనుకుంటే కళ్ళు మూసి తీసేలోపు హిందువులు వేసేస్తారని భయం వేస్తుంది. చూద్దాం ఎలా పట్టుకుని అలా ఎలా తిరగాల ఏటి అసలు ఏటి అర్థం కావట్లేదు. ఇప్పుడైతే ఆ గుడికి వెళ్ళే వరకు నానా తప్పులు పడాలి. కరెక్ట్ గా పొద్దున్న నాలుగు గంటలకి ఎప్పుడు మనం ట్రైన్ దిగుతాం. మేము అనకాపల్లి ట్రైన్ ఎక్కగానే వీళ్ళు నాతో మాట్లాడారు వీడియోస్ గురించి. వాళ్ళతో మాట్లాడిన తర్వాత అయితే ఇంకా డోర్ దగ్గరికి వెళ్ళిపోయినా. కరెక్ట్ గా వీళ్ళు దిగేటప్పుడు పిలిచాడు అనమాట సీట్లు ఇవ్వడానికి. వాళ్ళ దగ్గరికి వెళ్ళే లోపు ఇద్దరు హిందీ వాళ్ళు కూర్చోడిపోయారు. కరెక్ట్ గా ఒకే ఒక్క సీట్ ఖాళీ ఉన్నది. ఇంకేదో ఒకటి దొరికింది కదా అని చెప్పి నేను మా బిట్టు కూడా కలిసి ఆ సీట్లోనే చాలాసేపు కూర్చున్నాను. అప్పటికే టైం పన్నెండు అలా అయిపోయింది. ఇంకా కూర్చొని కూర్చొని నిద్ర రావడం స్టార్ట్ అయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. స్లోగా నిద్రలోకి జారిపోయాను. ఒక్కసారిగా తెలివి వచ్చింది. తీరా చూసేసరికి ఒక్కొక్కరు ఎలా పడుకుని ఉన్నారో చూపిస్తాను చూడండి. బిట్టు కూడా ఏడా అని అనుకుంటున్నారా? నేను కూడా సడన్ గా భయపడిపోయినా. చూపిస్తాను, ఆడు కూడా ఎక్కడ ఉన్నాడా. దీనికి ఇలా కూర్చోవడం కన్నా కిందన పడుకోవడం బెటర్ అని ఆడు పడుకోడిపోయాడు. అలాగే బాగుంటుందిలే. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా మూడున్నర అయింది. కురబా అయితే ఐదున్నరకి అంతగా వెళ్తాం అనమాట. ఐదున్నర అయిన తర్వాత కురబాకి వెళ్ళిన తర్వాత దిగాల ట్రైన్. అక్కడ నుంచి మళ్ళీ ఇంకో ట్రైన్ ఎక్కాల. బా మొత్తానికైతే తెల్లారింది. ఇప్పుడైతే ట్రైన్ అయితే దిగేసాం. కానీ ఇప్పుడు వెనకాల ఇంకో రెండో మూడో ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళి పూరి ట్రైన్ అయితే ఎక్కాలి. ఇప్పుడు వర్షం పడిపోతుంది, అక్కడ అయితే వెళ్ళిపోతాం. రెండు దారా బీరా. నైట్ పదిన్నరకి ఎక్కితే ఇప్పుడు టైం ఐదు ఇరవై ఏడు అయింది అక్కడ దిగేసరికి. ఇప్పుడు ట్రైన్ అయితే పూరికి మూడో ప్లాట్ఫామ్లో ఒకటి ఉంది, ఆరో ప్లాట్ఫామ్లో ఒకటి ఉంది. మూడో ప్లాట్ఫామ్లో ఉన్న దాని పేరేమో పూరి ఎక్స్ప్రెస్, ఇంకా అదే ఎక్కాలి, పూరి ఉంది కదా. ఇంకో దాని పేరు తపస్విని ఎక్స్ప్రెస్ ఏదో ఉన్నది సంథింగ్. ఎందుకో మళ్ళీ ఏదో ట్రైన్ ఎక్కేసాం అనుకోండి ఎక్కడికో వెళ్ళిపోతాం. అసలే ఇద్దరికి
చూడండి గాయ్స్, ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వర్షమే పడుతుంది.
అదే నిజమే, అరకు వెళ్ళినప్పుడు కూడా ఇలాగే అసలు ఇద్దరమే ఉన్నాం, ఇద్దరికి ఏమీ తెలీదు. మాకు ఈ భాష కూడా రాదు సరిగ్గా. నైట్ హిందీ వాడితో మాట్లాడాను కానీ కొంచెం కొంచెం హిందీ నేర్చుకుందాం ట్రై చేశాను. అసలు నైట్ అయితే రెండు గంటలు కూడా సరిగ్గా పడుకోలేదు. వీడు మాత్రం దున్నపోతు కూడా పడుకునే ఉన్నాడు, ఎంత లేపినా సరే లేగలేదు. ఫస్ట్ టైం చూసాను వందే భారత్ ట్రైన్ ఇదేనేమో, ఇదే అనుకుంటానా. భలే ఉన్నది ట్రైన్ అయితే. ఒకసారి ఇందులో కూడా జర్నీ చేయాలి.
చిన్న ట్రైన్లు బాగా
చాలా చిన్న ట్రైన్, భలే ఉన్నది కదా చూడడానికి, అచ్చం బుల్లెట్ ట్రైన్ లాగా ఉన్నది ఇది.
చాలా బాగున్నది. మా బిట్టు కూడా
ఎనీ టైం అమ్మాయిలైనా అదొకే. స్టేషన్ అయితే చాలా పెద్దది అనుకుంటున్నా నేను. పూరి అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఒకసారి వచ్చింది, మళ్ళీ ఇప్పుడే అదే రథం ఆ గుడికి కూడా వచ్చిన. అమ్మ బాబోయ్, తుమ్ములు మాత్రం అసలు ఆగట్లేదు. ఈ వర్షం ఒకటి పడిపోతుంది, కనిపించట్లేదు. ఐదు నలభై మూడు అయింది, ఆ ఆరున్నర కొత్తది మూడో ప్లాట్ఫామ్కి. ఇక్కడ కానీ అదే ఒకవేళ ఆ ట్రైన్ అక్కడికి వెళ్ళదు వెళ్ళదనుకుంటే కరెక్ట్గా ఆరో ప్లాట్ఫామ్లో మళ్ళీ ఇంకో ట్రైన్ ఉందిలే, ఏదో ఒకటి రెండిట్లో ఏదో ఒకటి ఎక్కేసి వెళ్ళిపోవడమే. అండ్ నాకు ఉన్న డౌట్ ఏంటంటే నేను ఒకటే టికెట్ తీసుకున్నాను అనమాట, డైరెక్ట్ టికెట్ పూరి ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ టికెట్ తీసుకోవాలని నాకు తెలియలేదు, తెలియట్లేదు. తెలుగులో అయితే అక్కడ కనిపించట్లేదు మొత్తం అంతా. వాళ్ళు ఏమంటారు ఒడియా లేకపోతే హిందీ వాళ్ళు తెలియదు, కానీ మొత్తం వాళ్ళే కనపడుతున్నారు.
ఒడియా ఒడియా ఒడియా.
అక్కడక్కడ మాలాగే ఒక ఇద్దరు ముగ్గురు తెలుగు వాళ్ళు కనపడుతున్నారు. ఆ ట్రైన్లో కూడా మొత్తం అంతా హిందీ వాళ్ళే, మాకు సీట్లు ఇచ్చిన వాళ్ళే తెలుగులు. వాళ్ళు కూడా మన వీడియోలు అవి చూస్తారంటలే చెప్పారు. ట్రైన్ వచ్చాక కలుసుకుందాం. అప్పటి వరకు ఇలా కూర్చొని ఇక ఇలా వచ్చిపోయే ట్రైన్లు చూసుకోవడమే. ఈ ట్రైన్ అయితే ఎక్కుతామని అనుకోలేదు. ఎందుకు ఇలా అనుకున్నానంటే అసలు ఇప్పుడు ట్రైన్లో వీడియో తీయాలంటేనే చాలా భయం వేస్తుంది. మేము అక్కడ కూర్చొని వీడియోలు తీసుకుంటున్నాం. అయితే ఒక పోలీస్ చూసేమో మాకు తీసుకెళ్ళి స్టేషన్ తీసుకెళ్ళిపోయాడు స్ట్రైట్గా. స్టేషన్ తీసుకెళ్ళిపోయి నాలుగు వందలు ఫైన్ కట్టమన్నాడా. మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. చాలాసేపు బతిమాలిన తర్వాత అయితే రెండు వందలు ఫైన్ కట్టి ఇంకా వదిలేశారు. ఇంకా ఎప్పుడైనా స్టేషన్లో దిగి వీడియో తీయాలంటేనే చాలా భయం వేస్తుంది. ఇప్పుడు పూరిలో దిగిన తర్వాత కూడా వీడియో తీయను, అక్కడ ఏం జరుగుతుందో మళ్ళీ తెలియదు. ట్రైన్ అయితే ఎక్కుదామని అనుకోలేదు, చాలా భయపిస్తారు. వీడియోలన్నీ డిలీట్ చేయించేస్తారేమో అని అనుకున్నాం, కానీ వేరే ఫోన్ ఇచ్చి అందరూ తీసామని చెప్పాం, వదిలేసర్లే. అసలు ఎవడి ముఖం చూసి వచ్చాం అర్థం కావట్లేదు. వీడేమో స్టేషన్లో టికెట్ తీసినప్పుడు అక్కడ తిట్లు కాసాం, ఆ తర్వాత మళ్ళీ ట్రైన్లో అనకాపల్లి ట్రైన్ దగ్గర కూడా తిట్లు కాసాం. ఇప్పుడు ఇక్కడ ఎలా దిగామో లేదో ఏకంగా పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయారు. ఏటో గుడికి వెళ్దాం అనుకుంటే ఇన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఒరిస్సా స్టేషన్లో అయితే అసలు ఫోన్ ఓపెన్ చేయలేదు, ఎందుకంటే నాకు ఆ కుర్దు స్టేషన్లో జరిగింది గుర్తొచ్చింది. తప్పక నాకైతే నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా భయం వేసింది. ఇక్కడ ఏ పోలీసుని చూసినా సరే నాకు చాలా భయం వేస్తుంది. ఇక్కడైతే చాలా ఎక్కువ మంది పోలీసులు ఉన్నారు, చాలా పెద్ద స్టేషన్ ఇది. మొత్తం అందరూ అక్కడికే వెళ్తున్నారు. ఇక్కడ ఒక్కటి కూడా తెలుగులో లేదు, ఉంటే ఇంగ్లీషు లేకపోతే ఒడియాలోనే ఉన్నది. మొత్తానికి జర్నీ అయితే కంప్లీట్ అయ్యింది. మేము ట్రైన్ ఎక్కినప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటది. ఈసారి కూడా అలాగే జరిగింది, రెండు వందలు ఫైన్ కట్టాల్సి వచ్చింది. నెక్స్ట్ అయితే పూరి జగన్నాథ టెంపుల్కి వెళ్ళి, అంటే ఈ రోజు ఇక్కడ మా వీళ్ళ రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుని నెక్స్ట్ పూరి జగన్నాథ టెంపుల్కి వెళ్ళి అక్కడ వీడియో అయితే ఆ రథయాత్ర వీడియో పోస్ట్ చేస్తాను. ఆ వీడియో కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ చేసేయండి.
కామెంట్ చేయండి.
వెళ్ళే ముందు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు టాటా, బాయ్ బాయ్.